చేయడమే మా ఈ ఛానల్ ఉద్దేశం. God bless you.
పరిశుద్ధమైన తండ్రి, ఈ విధంగా మీ సన్నిధిలో కనబడ్డారు. మీరు మాకు అనుగ్రహించిన అత్యద్భుతమైన అవకాశం బట్టి మీ నామం మహిమ కలుగును గాక. ప్రభా, ఈ విధంగా మరొకసారి మీ సన్నిధిలో కనబడడం, మీ యొక్క ఆలోచనల్ని తెలుసుకోవడానికి మీరు మాకు అనుగ్రహించిన గొప్పదాని కృపను బట్టి మరింత కృతజ్ఞత చెల్లిస్తున్న తండ్రి. ప్రభా, ఈ రోజు కూడా ఒక మంచి విషయాన్ని ఆలోచించాలని ఆశపడుతున్నారు. మీ పరిశుద్ధాత్మ సేవ మాకు అందించమని, మీరే మాతో మాట్లాడమని, మీ కృపలు వర్ధిల్లింపజేయమని, త్వరలో రానైన మా ప్రభు రక్షకుడైన క్రీస్తు శాశ్వత పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం నడిపెట్టుకున్న పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. ఈ విధంగా మరొక్కసారి దేవుని చిత్తాన్ని గ్రహించడానికి గాను దేవుడు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి దేవుని నామమున మహిమ కలుగును గాక, ఆమేన్. అయితే ఈరోజు ఒక వచనాన్ని మనం ఎన్ని రకాలుగా ఆలోచించవచ్చు. ముఖ్యంగా ఆ వచనాన్ని చాలామంది కొంతవరకు ఆలోచించారేమో అనిపించింది నాకు. అందుకని దాని రెండో కోణం కూడా మనం ఆలోచించగలిగితే బాగుంటుంది, ఈ విధంగా కూడా మన వాక్యాన్ని ధ్యానించాలి అన్న ఆలోచనతో మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు అంటున్నారు. బైబిల్లో ఎక్కడుంది అది? సామెతల గ్రంథం 17 అధ్యాయము 19వ అధ్యాయం 17 వచనంలో ఉంది. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును అంటున్నాడు. అయితే బీదలను కనికరించేవాడు అనగానే చాలామంది పాపం తినడానికి అన్నం లేదు, తాగడానికి మంచినీళ్ళు లేవు, చాలా కఠినమైన బీద పరిస్థితులు ఉన్నారు. వాళ్ళకి భోజనం పెట్టడం అని, వాళ్ళకి ఏదో కొనివ్వడం అని, ముఖ్యంగా ఎండాకాలం వచ్చిందంటే ఇక నుంచి అంతా వాళ్ళకి చలివేంద్రాలు రెడీ చేయడం అని, బీదలను కనికరించి ఇవన్నీ చేయాలి అన్న ఆలోచనతోటి అన్ని జనులు, ముఖ్యంగా క్రైస్తవులు చాలామంది ఈ కార్యక్రమాన్ని జరిగిస్తుంటారు. చాలా సంతోషం, చేయొద్దని చెప్పట్లేదు, చాలా సంతోషం. మీరు చేసే పని చాలా అత్యద్భుతమైన పని అని చెప్పాలి. అయితే ముఖ్యంగా క్రైస్తవులుగా మనం ఆలోచించాల్సిన విషయంలో విధానంలో ఏంటంటే, వాక్యాన్ని వాక్యంగా తీసుకుని మనం అక్కడ వరకు సరిపెట్టేసుకోవడం కాకుండా కొంచెం లోతుకెళ్ళే ప్రయత్నం చేయగలిగితే ఇంకా చాలా విషయాలు మనకు అర్థమవుతాయని వాక్యం తెలియజేస్తుంది. ముఖ్యంగా బీదలను కనికరించేవాడు అంటున్నాడు. భౌతికంగా బీదలు మనం ఖచ్చితంగా కనికరించాలి. భౌతికంగా బీదలను మనం ఎప్పుడు ఖచ్చితంగా కనికరించాలి. వారి విషయంలో జాలి చూపాలి. మనకున్నంత వారికి ఏదైనా పెట్టే ప్రయత్నం చేయాలి, వాళ్ళ ఆకలి తీర్చే ప్రయత్నం చేయాలి. ఇది ఖచ్చితంగా చేయాల్సిన పని, ఇది మన బాధ్యత. సరే, ఇక రెండో కోణంలో ఒకసారి మనం పరిశీలన చేయగలిగితే వాక్యం విషయంలో చాలామంది బీదలు ఉన్నారు. అంటే సత్యము అందక ఇంకా అసత్యంలో ఉంటూ అజ్ఞానంగానే బ్రతుకుతూ క్రైస్తవులను చెప్పుకుంటూ నీచంగా అడుగులు వేస్తున్న వారు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇలా నడవకూడదనే విషయం వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు. మీరు చేసేదే గొప్ప విషయం, మీరు చేసేది ఏదైనా సరే కరెక్టే అని ప్రోత్సహించేవాళ్ళు తప్ప వాక్యం అలా చెప్పట్లేదు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఏ కార్యక్రమం సరే. ఈ రోజున చాలా కార్యక్రమాలు వచ్చే సంఘాల్లోకి వాక్యం అలా చెప్పట్లేదు కదా, ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు, వాక్యాన్ని వ్యతిరేకంగా ఎందుకుంటున్నారు మీరు అని ప్రశ్నించే వాళ్ళ సంఖ్య ఈ రోజున కరువు అయిపోయింది.
ప్రశ్నించే వాళ్ళు కనబడట్లేదు. ఏం చేసినా ప్రోత్సహించే వాళ్ళే కనబడుతున్నారు. అంటే అలా ప్రోత్సహించుకుంటూ పోతే ఒక రోజున సంఘం మరింత భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతుంది, మరింత భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతుంది. సో దానివల్ల ఏంటో ఉపయోగం? దేవుడు చాలా అంటే చాలా బాధపడతాడు. తన సంఘం తనకు నచ్చినట్టుగా ఉండాలనుకుంటున్నాడు. తన సంఘం ఆయన సంతోషపెట్టే విధంగా ఉండాలి తప్ప ఆయన కన్నీళ్ళు పెట్టించే విధంగా ఉండకూడదు. అదేమాత్రం కూడా ఆమోదయోగ్యమైన పని కాదు. ముఖ్యంగా ఆయన మనల్ని సంఘంగా కూర్చుకున్నది ధనవంతులుగా, ఐశ్వర్యవంతులుగా ఉండడానికి పిలుచుకున్నాడట. కానీ ఈ రోజున సంఘంలో చాలామంది బీదలు ఉన్నారట. అంటే భౌతికంగా నేను మాట్లాడట్లేదు, ఇంకా భౌతికంగా దాని గురించి నేను ఆల్రెడీ ఫస్ట్ టైం మాట్లాడేశాను. ఇప్పుడు నేను ఆత్మీయంగా మాట్లాడుతున్నాను. ఆత్మీయంగా చాలామంది భేద అయిపోయారు. వాళ్ళ హృదయంలో వాక్యం లేదు, వాళ్ళు వాక్యం నేర్చుకునే ప్రయత్నం చేయట్లేదు. ఎందుకు నేర్చుకోవట్లేదండి మీరు? ఎందుకు వాక్యానికి లోబడట్లేదు మీరు? ఎందుకు వాక్య సంబంధమైన ఆలోచన ఇవ్వబడట్లేదు అంటే వాళ్ళకి క్రైస్తవులకైతే వచ్చారేమో కానీ వాళ్ళ హృదయం ఇంకా లోకం నడుస్తుంది, లోక సంబంధమైన ఆలోచనలు నడుస్తున్నాయి. నేను ఎలా అయినా సరే ప్రభువుని సంతోషపెట్టాలనే ఆలోచన వాళ్ళు లేరు. లోకంలో ఎవరినో సంతోషపెట్టాలనే ఆలోచన ఉన్నారు. సాతాన్ని ఎలా సంతోషపెట్టాలి, సాతాన్ని ఏ విధంగా ఉజ్జీవింపజేయాలి, ఉత్సహింపజేయాలి, ఈ పనిలో బాగా బిజీ అయిపోయారు. పోనీ లోకస్తులు అన్యజనులు వాళ్ళు అలా ఉన్నారంటే ఓకే డన్, వాళ్ళకి వాక్యం తెలియదు కదా అనుకోవచ్చు. క్రైస్తవులకు వచ్చేసామని చెప్పుకుంటూ, క్రైస్తవులను చెప్పుకుంటూ నీచేత నీచమైన కార్యక్రమం జరిగిస్తున్న పరిస్థితి. ఎవరికి అవమానం మీ వల్ల? ఎవరికి అవమానం అంటే ఖచ్చితంగా దేవునికి అవమానం. ఇదిగో వీళ్ళు ఎవరు నమ్ముకున్నారు? యేసుక్రీస్తు నమ్ముకున్నారు. అగో ఆయన ఏమని ఉంటాడు ఇలాగా అంటారు. సో ఆయనకు అవమానకరంగా బ్రతకడం ఏమైనా బాగుందా అసలు? ఏమైనా ఆమోదింపదగినట్టుగా ఉందా? కాబట్టి అది మంచి పద్ధతి కాదు, అది ఏమాత్రం కూడా ఆమోదింపదగిన విషయం కాదు. సో రోజు రోజుకు రోజు రోజుకు మనం ఆలోచించే విధానం పరిణతి సాధించాలి. క్రైస్తవులుగా లోకానికి జ్ఞానం చెప్పే విధంగా ఉండాలి తప్ప లోకం చేత బుద్ధి చెప్పించుకునే విధంగా ఉండకూడదు. ఈరోజు చాలామంది క్రైస్తవులు ఎలా ఉన్నారంటే లోకమే ట్రోల్ చేసే విధంగా ఉంది. లోకం చాలా ట్రోల్ చేస్తుంది, పాటలు కానివ్వండి, మాటలు కానివ్వండి, చాలా ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? వాళ్ళకి ఎందుకు అవకాశం వచ్చింది అని అంటే మనం మాట్లాడే మాటలు సరిలేక, మనం మాట్లాడే మాటలు సరిలేక, మనం పాడే పాటలు సరిలేక, ఏవో వ్యర్థమైన వ్యంగ్య పదాలు కూర్చి మాట్లాడటం వల్ల ఈ రోజున అన్ని జనులకు ఒక ఆటగా అయిపోయింది క్రైస్తవం అంటే. మరి ఇలాంటి ఆత్మీయ భేదల్ని సత్యంతో ధనవంతులు చేయాలంటే ఎవరి వల్ల అవుతుంది? సత్యం ఎరిగిన మన వల్లే అవుతుంది. సత్యం ఎరిగిన మన వల్ల అవుతుంది. మరి మనం మౌనంగా ఉంటే మనకెందుకు వచ్చిన గొడవ అన్నట్టుగా ఉంటే ఏమాత్రమైనా సమంజసంగా ఉందా? ఆ ఆలోచనే అసలు బాగాలేదు, అస్సలు బాగాలేదు. కాబట్టి రోజు రోజుకు రోజు రోజుకు మన ఆలోచన దాన్ని ఎలా ఉండాలి? నా ప్రభువుని ఎలా సంతోషపెట్టాలి, నా ప్రభువుని ఎలా ఆనంద పెట్టాలి, నా ప్రభువుకు నేను ఏం చేయాలి అనే ఆలోచనలు మీరు కలిగి ఉండాలి. అప్పుడు అంటున్నాడు ఆయన, ఆత్మీయంగా సంఘంలో ఎవరైనా బీదలు ఉన్నారా వారిని కనికరించండి అంటున్నాడు. కనికరించండి అంటున్నాడు. వాళ్ళ హృదయంలో సత్యాన్ని నింపే ప్రయత్నం చేయండి అంటున్నాడు. వాళ్ళ హృదయంలో సత్యం నింపే ప్రయత్నం చేయండి అంటున్నాడు. మరి యేసుక్రీస్తు వారు ఏదైనా చేసి చూపించాడు ఇలాంటిది ఏదైనా అలాంటి సందర్భం ఏం జరిగిందా అంటే ఖచ్చితంగా జరిగింది. మత్తయి సువార్త మళ్ళీ ఇక్కడికి వచ్చే ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 36 వచనంలో ఒక సందర్భం ఉంది.
మత్తయి సువార్త 9:36 ఆయన సమూహములను చూచి వారు కాపరలేని గొర్రెల వలె విసకి చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడి అంటున్నాడు. ఏమంట? కనికరపడి. బీదలను కనికరించేవాడు అని అక్కడ మనం చదివాం. ఇక్కడ ఈయన కూడా కనికరపడుతున్నాడు. కనికరపడి ఏమంటున్నాడు? మీకు స్వస్థతను ఇచ్చేస్తాను, మీకు ఆనందాలు ఇచ్చేస్తాను అంటున్నాడా? లేదంటే అక్కడ ఏమైనా రాయబడిందా? అది చదువుదాం. కోత విస్తారమే కానీ పనివారు కొద్దిగా ఉన్నారు. అంటే పని గురించి మాట్లాడుతున్నాడు, వాక్యం ప్రకటించడం గురించి మాట్లాడుతున్నాడు. కోత విస్తారంగా ఉందట. అంటే క్రైస్తవులను చెప్పుకుంటూ భేదవాళ్ళు అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారంట. వాళ్ళ సత్యంలో నడిపించే వాళ్ళు తక్కువైపోయారట. ఇంకా లోకంలో అనుజనులు వాళ్ళ సువార్త ప్రకటించడం, ఇంక మనం అప్డేట్ అయిపోయాం. క్రైస్తవంలోకి వచ్చేసిన ఆత్మీయ బీదలు ఇప్పటికీ ఆత్మీయంగా బీదలుగానే ఉన్నారు. దేవుడే వాళ్ళ ఐశ్వర్యంలో చూడాలనుకుంటుంటే వీళ్ళు ఇంకా ఆత్మీయంగా బీదలుగానే ఉన్నారు. వీళ్ళు ఎదగట్లేదు ఆత్మీయంగా. సో వాళ్ళ విషయమై మాట్లాడుతూ కోత విస్తారమే కానీ పనివారు కొద్దిగా ఉన్నారు కనుక తన కోతకు పనివారిని పంపమని కోత యజమాని వేడుకొండని తన శిష్యులతో చెప్పాను. అంటే పరలోకమందున్న నా తండ్రి చాలామంది క్రైస్తవులకు వచ్చి ఆత్మీయంగా బీదలుగా బ్రతుకుతున్నారు, వాళ్ళందరి హృదయాల్లో నేను సత్యం నింపాలి ప్రభువా అని ప్రార్థన చేసే వారి సంఖ్య సత్యం ఎరిగిన వారికి ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు అలాంటి వాళ్ళు? సత్యం ఎరగం అంటే అయిపోదండి. సత్యం తెలుసుకున్నాం, ఒక సత్యాన్ని సత్యమైన ఆలోచనల్ని నేర్చుకుంటున్నా అంటే మనం మాత్రం వినేసి సైలెంట్గా ఉంటే ఏం దాన్ని కప్పెట్టేసినట్టు అవుతుంది. ఒక తలంతా ఇవ్వడనోడంట దీన్ని మనం ఏం చేసినా వేస్టే కాబట్టి కప్పెట్టేద్దాం అనుకుంటా. అలా కప్పెట్టేసేలా ఉంటే మీరు ఎందుకు ఇంకా క్రైస్తవులకు రావడం? సత్యాన్ని తెలుసుకోవడం వల్ల మీకు ఏంటి ఉపయోగం? కాబట్టి ఎప్పుడైతే మనం వాక్య సంబంధమైన ఆలోచన నేర్చుకుంటామో, జ్ఞానం నేర్చుకుంటామో, ఆ జ్ఞానం మనతో కప్పిపెట్టకుండా అనేకుల హృదయాలు సత్యం నింపే ప్రయత్నం చేయండి. ఇక మీరు వింటున్న వాక్యం ఏదైతే ఉందో ఖచ్చితంగా వినండి, 10 మందికి షేర్ చేయండి. నాదే కాదు, ఎవరు సత్యం చెప్పినా సరే వినండి, 10 మందికి షేర్ చేయండి. వాళ్ళ హృదయాలు కూడా వాక్యం నింపే ప్రయత్నం చేయండి. వాళ్ళు కూడా ఆత్మీయంగా బీదలుగా ఉండి ఉంటే వారి మీద కనికరపడండి అంటున్నాడు. వారి మీద కనికరపడండి, ఈ వాక్యాన్ని పంచండి, అప్పుడు యెహోవా మీకు అప్పిచోడైపోతాడట. ఆయన మీకు బాకీ అయిపోతాడట. ఆయన తగ్గించుకుని రాయబడుతున్న వాటిది. ఆయన మనకు బాకీ అవ్వడం ఏంటి? కాదు కాదు కాదు, నేను నీకు బాకీ అయిపోతాను అంటున్నాడు. అంటే ఎందుకు ఇలా అంటున్నాడంటే, నన్ను నేను అంత తగ్గించుకుంటున్నాను, మీరు పని జరిగించాలని అంటున్నాడు. మీరు పని జరిగించాలని అంటున్నాడు. కాబట్టి కనికర పడినప్పుడు ఏం జరిగింది అంటే, ఇదిగో పని జరుగుతుంది, అనేక మంది వాక్యం ప్రకటించిన విషయమే ఆయన మాట్లాడుతున్నాడు. కనికరపడ్డం అంటే అనేకుల హృదయాల్లో శక్తి నింపడం అంటున్నాడు. అలా ఎప్పుడైతే జరిగిందో, ఇదిగో వాని ఉపకారానికి ప్రత్యుపకారం ఖచ్చితంగా చేస్తానంటున్నాడు. మనకు ప్రత్యుపకారం ఎక్కడ కలుగుతుంది? పరలోకంలోను. ఆయన మనకు పరలోకం ఇవ్వడం ప్రత్యుపకారం. అలా పరలోకం ఇవ్వాలి అని అంటే మనం ఉపకారం చేసి ఉండాలంటున్నాడు. అలా మనకు పరలోకం ఇవ్వాలంటే ప్రత్యుపకారంగా మనం ఆల్రెడీ ఉపకారం చేసి ఉండాలంటున్నాడు. ఉపకారం చేయకుండా ప్రత్యుపకారం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి మనం ఉపకారం చేయడం అంటే ఏంటి? అనేకుల హృదయాల్లో ఈ సత్యం నింపడం. ఇలాంటి ఉపకారాలు చేయండి. మిగతా ఉపకారాలు చేసినా చేయలేకపోయినా ఇలాంటి ఉపకారాలు చేయండి. అనేక మందికి వాక్యాన్ని పంచే ప్రయత్నం చేయండి. అనేకుల హృదయాలు సత్యం నింపే ప్రయత్నం చేయండి.
ఇంకా ఎవరైతే వాక్యాన్ని దగ్గర కలిగారో వారందరినీ వాక్యం దగ్గర చేసే ప్రయత్నం చేయండి. ఇలాంటి ఉపకారాలు చేయండి అంటున్నాడు ప్రభువు. మీరేం చేస్తున్నారు? భౌతికంగా ఇవ కొన్ని చేసేసి మేము చాలా ఉద్ధరించేసాం, దేవుడు మాకు అప్పు అయిపోడు అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నారు. అదేమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. దేవుడు ఆలోచించే ఆలోచన విధానం మనం కలిగి ఉండాలి. ఆయన ఎలా ఆలోచిస్తాడు మన విషయమై, ఇది కలిగి ఉండాలి. ఆయన మన విషయంలో ఎలా సంతోషపడతాడు అది జరిగించాలి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు దేవుడు మనల్ని బట్టి చాలా సంతోషపడతాడు. సంతోషపడమే కాదు, నా కుమారుడా శభాష్ అంటాడు, బలా నమ్మకమైన దాసుడా అంటాడు. సో మరి అలా నమ్మకస్తులుగా పిలువబడాలని అంటే మనం పని జరిగించి ఉండాలి, పని జరిగించి ఉండాలి. కాబట్టి బీదలను కనికరించుకోవడనగా ఆత్మీయంగా బీదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కనికరించి వాళ్ళ హృదయంలో వాక్యం ఎవడైతే నింపుతాడో వాడికి దేవుడే అప్పైపోతున్నాడట, దేవుడే అప్పైపోతున్నాడట. ఆయన తగ్గించుకుని రాయబడిన మాట. కాబట్టి రోజు రోజుకు రోజు రోజుకు మీరు వాక్యంలో బలంగా ఎదగాలని, మీ ద్వారా అనేకులు ఎదగాలని ప్రార్థిస్తున్నాను. బలంగా దేవుని వేడుకుంటున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధులైన తండ్రి, ఇంత అద్భుతమైన అవకాశం కల్పించి బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడని మీరు రాయబడిన మాట విషయమై ఒక అద్భుతమైన వివరణ అందించడానికి గాను మీరు మాకు అనుగ్రహించిన కృపను బట్టి, మీ పరిశుద్ధాత్మ సహాయాన్ని బట్టి మరింతగా కృతజ్ఞత ఆశ చెల్లిస్తున్న తండ్రి, మీ నామమున మహిమ కలుగును గాక. ప్రభా, అనేకుల హృదయాల్లో మీ సత్యం నింపడమే బీదలను కనికరించడమని, గొప్పదైన పని ఉందని, అనేక మంది పనివారిని మాకు కావాలని తండ్రిని వేడుకోమని మీరు మాకు నేర్పించిన ప్రార్థన విషయం మరింతగా కృతజ్ఞత చెల్లిస్తున్న తండ్రి, మా మట్టు మేము పని జరిగిస్తున్నాయినా అనేక మంది పని లేవాలి, పనివారు లేవాలని ప్రార్థిస్తున్నాం. నిలబెట్టండి, బలంగా మీ పనులు వాడుకోండి, మీ కృపలు వర్ధిల్లింపజేయమని వేడుకుంటూ ప్రార్థపడుతూ త్వరలో రానైన మా ప్రభు రక్షకుడునైనా క్రీస్తు యేసు శాశ్వత పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం రెడీ పెట్టుకున్న పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి.
ప్రియ స్నేహితులారా, సమాజంలోని మనుషులు రకరకాల వాటి కొరకు పరుగులు తీస్తున్నారు. ఆనాడు అపోస్తుడైన పౌలు గారు తన చివరి దశలో మాట్లాడుతూ నా పరుగు కడముట్టించి తిని అంటున్నారు. అంటే క్రైస్తవులుగా మన పరుగు పరలోకానికే కావాలి అనే ఆలోచనతో my run to heaven అనే నినాదమే మా ఈ ఛానల్ ఉద్దేశం. God bless you.